ఇప్పుడు నేను చెప్పబోయే ముచ్చటింటే ప్రతి ఒక్కరు అబ్బా పిల్ల ఏమన్నా ఆర్త చెప్పినవా, ఇది కదా ధమాకా ముచ్చటంటే అని నన్ను మస్తు తారీఫ్ చేస్తారు. అవ్వుల్లా సికింద్రాబాద్లా మన రైల్వే స్టేషన్ ఉన్నది కదా, ఇప్పుడు దానికి మరమ్మతులు చేసి గాలి మోటార్లు తిరిగే ఎయిర్పోర్ట్ను తలదన్నేటట్టు కొత్తగా చెక్కుతున్నారట. అయితే కేంద్ర సర్కారు కోట్ల రూపాయల ఖర్చుతోని గీ స్టేషన్ పనులను చేతబట్టి జప్పునే ఫినిష్ చేయాలనే కాన్సెప్ట్కు గట్టిగానే ఊరుకున్నదట. ఇప్పుడు ఈ వార్త అందరినీ సంబరంలో ముంచుతున్నది.
Secundrabad Railway station మీ అందరికీ యాదికి ఉండే ఉంటుంది కదా. ఎప్పుడు ఏదో ఒక ప్రయాణంలల్లా మనం పోతూనే ఉంటాం, వస్తూనే ఉంటాం. రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి కోట్లాది మందికి చాలా పరిచయం ఉన్న సికింద్రాబాద్ స్టేషన్ అయ్యా. అయితే ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లా మొత్తం 10 ప్లాట్ఫామ్లు ఉన్నాయి. 11 ట్రాక్స్ ఉన్న రైల్వే స్టేషన్ ఇది. ఎప్పుడు రద్దీ రద్దీగా ఉంటది. వచ్చేటోళ్ళు వస్తూనే ఉంటారు, పోయేటోళ్ళు పోతూనే ఉంటారు. ఇక దినం 241 రైళ్ల దేశం నలుమూలలకించి రాకపోకలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి అయ్యా. గంత బిజీ బిజీగా ఉండే రైల్వే స్టేషన్ ఇప్పుడు కొత్తగా అందంగా తయారు కాబోతున్నది. ఇక అసలు ముచ్చట్లకు పోతే దేశంలోనే అత్యధిక ఆదాయాన్ని ఆర్జించే జోన్లల్లో ఒకటిగా ఉండే మన దక్షిణ మధ్య రైల్వేకు కేంద్ర బిందువు అయ్యా ఇది. ఏపీ, తెలంగాణ, మహారాష్ట్రాలకు విస్తరించినటువంటి ఈ అతిపెద్ద జోను ప్రధాన కార్యాలయం, రైలు నిలయం ఉండేది సికింద్రాబాద్లోనే. వందే భారత్, రాజధాని, శతాబ్ది సహా అన్ని రకాల ఎక్స్ప్రెస్ రైళ్లు ఇక్కడ నుంచే రాకపోకలు అవుతుంటాయి. ఇక ఇప్పటి వరకు కనెక్టివిటీ లేని ఊళ్ళకు కూడా రాకపోకలు సాగించనున్నారట. పెరుగుతున్న ప్రయాణికుల అవసరాలను మైండ్లో పెట్టుకుని రైళ్లు ప్లాట్ఫామ్ల సంఖ్యను అనుగుణంగా దీన్ని మరింత విస్తారంగా చేయనికే కేంద్ర సర్కారు గట్టిగానే యోచన చేసిందయ్యా. అందుకే దీన్ని కొత్తగా తయారు చేయాలి, అంతర్జాతీయ విమానాశ్రయాన్ని తలదన్నే తట్టు అంతకంటే అత్యంత అద్భుతంగా ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కు మరమ్మతులు చేయాలని ప్లానింగ్ చేసుడే కాదు, ఆల్రెడీ పనులను కూడా స్టార్ట్ చేసిల్లు. ఈ Secundrabad Railway station పునర్నిర్మాణానికి దగ్గర దగ్గర 712 కోట్ల రూపాయల వ్యయంతోని ఈ పనులను చేపట్టిందయ్యా కేంద్ర సర్కారు. 3 దశలల్లా పూర్తి కాబోతున్నాయి. వచ్చే 40 సంవత్సరాల వరకు ప్రయాణికుల అవసరాలకు అనుగుణంగా ఎయిర్పోర్టు లెక్కన అద్భుతంగా తీర్చిదిద్దబోతున్నారు, అందంగా చెక్కబోతున్నారయ్యా ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ను. అయితే మరి మరమ్మతులు స్టార్ట్ చేసి అది ఎప్పుడో ఏ 30-40 ఏళ్ళకో డెవలప్ అవుతుందని అనుకునేరు. కాదు, ఈ ఇయర్ ఎండింగ్ కల్లా మొత్తం పనులన్నింటినీ కంప్లీట్ చేయాలనే గట్టి కాన్సెప్ట్ తోటే ఉన్నది కేంద్ర సర్కారు. ఇక ఈ ముచ్చట మీకెట్లా తెలుసయ్యా అంటే మన గనుల శాఖ మంత్రి ఉన్నాడు కదా కిషన్ రెడ్డి సారు, ఆయన ఒక ఎక్స్ వీడియోలో చాలా పోస్టులు దీనికి సంబంధించి పెట్టుకుంటా వచ్చిండు. ఇక ఆ కిషన్ రెడ్డి సారు కొన్ని ఫోటోలను వీడియోలను పెట్టుకుంటా సికింద్రాబాద్ స్టేషన్ పనులను స్టార్ట్ చేసినాం, అద్భుతంగా తీర్చిదిద్దబోతున్నాం, రాబోయే రోజులల్లో ఎయిర్పోర్టును తలదన్నేటట్టు ఉండబోతున్నది మన హైదరాబాద్ లో ఉన్నటువంటి Secundrabad Railway station అన్న ముచ్చట తెలిసిన ప్రతి ఒక్కరూ మస్తు ఖుషి కాబట్టిండ్రయ్యా.